అందరికీ స్వాగతం. మనుషుల్ని, వాళ్ల ప్రవర్తనను సరిగ్గా అర్థం చేసుకుని మన సంబంధాల్ని ఇంకా ఎలా మెరుగుపరుచుకోవాలి? ఈరోజు దీని వెనక ఉన్న ఒక రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. మనల్ని, మన చుట్టూ ఉన్నవాళ్లతో మన అనుబంధాన్ని పూర్తిగా మార్చేసే కొన్ని పవర్ఫుల్ ఐడియాస్లోకి వెళ్దాం రండి. ఒక ఆసక్తికరమైన కథతో మొదలు పెడదాం. ఊహించుకోండి, ఒకవైపు చేతిలో రైఫుల్తో చాలా భయంకరంగా చూస్తున్న ఒక ఆఫ్ఘన్ తాలిబాన్ టీనేజర్, మరోవైపు చాలా మంచివాడు, తెలివైనవాడు, హార్వర్డ్కి వెళ్లబోతున్న ఒక అబ్బాయి. ఇప్పుడు చెప్పండి, వీళ్ళిద్దరూ ఒకేలా ఎలా ఉంటారు? ఇది వినడానికి కాస్త వింతగా అనిపించొచ్చు కదూ? కాని ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఈ ఇద్దరినీ నడిపించేది ఒకే శక్తి అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సరే, మనం ఈ ప్రయాణంలో ఏం చూడబోతున్నామంటే, మొదట పైకి కనిపించే ప్రవర్తన దగ్గర మొదలుపెట్టి మెల్లగా దాని వెనుక దాగి ఉన్న అసలైన కారణాల లోతుల్లోకి వెళ్తాం. సో ముందుగా మొదటి స్థాయిలోకి వెళ్దాం. అదేంటంటే, ప్రజలు మాటల ద్వారా కాకుండా వాళ్లకు తెలియకుండానే నిరంతరం వాళ్ల హావభావాల ద్వారా ఎన్నో సంకేతాలు ఇస్తుంటారు. దీన్నే మనం సైలెంట్ లాంగ్వేజ్ లేదా నిశ్శబ్ద భాష అంటాం.
ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది. మన కమ్యూనికేషన్లో, అంటే మనం ఒకరితో ఒకరం మాట్లాడుకోవడంలో 93% వరకు మాటల ద్వారా జరగదు. అద్భుతం కదూ? అంటే మనం ఏం మాట్లాడుతున్నాం అనే దానికన్నా మన బాడీ లాంగ్వేజ్, మన ఎక్స్ప్రెషన్స్ ద్వారానే ఎక్కువ విషయాన్ని తెలియజేస్తాం. అందుకే కేవలం మాటల్నే పట్టుకోకుండా వాటి వెనుక ఉన్నదాన్ని కూడా చూడటం చాలా ముఖ్యం.
ఇప్పుడు మైక్రో ఎక్స్ప్రెషన్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే సూక్ష్మ వ్యక్తీకరణలన్నమాట. ఇవి మన ముఖంలో అలా మెరుపులా వచ్చి వెళ్ళిపోతాయి, చాలా వేగంగా. మన కంట్రోల్లో లేకుండా మన నిజమైన ఫీలింగ్స్ని బయటపెట్టేస్తాయి. ఎవరైనా తమ ఎమోషన్స్ని దాచాలని ఎంత ప్రయత్నించినా ఈ చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ అసలు నిజాన్ని పట్టించేస్తాయి. డాక్టర్ పాల్ ఎక్మన్ చేసిన రీసెర్చ్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏ కల్చర్ అయినా సరే 7 రకాల ఎమోషన్స్ అందరిలోనూ ఒకేలా ఉంటాయి. అవేంటంటే ఆనందం, విచారం, కోపం, భయం, ఆశ్చర్యం, అసహ్యం మరియు ధిక్కారం. ఈ స్లైడ్లో చూపిస్తున్నట్టు ఈ భావోద్వేగాలు అందరి ముఖాల్లో ఒకేలా కనిపిస్తాయి. ఉదాహరణకి చూడండి, నిజమైన నవ్వు కేవలం పెదవులతో రాదు, కళ్ల చుట్టూ ఉన్న కండరాలు కూడా అందులో పాల్గొంటాయి.
అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒకే ఒక హావభావాన్ని చూసి మనం దేన్ని డిసైడ్ చేయలేం. అందుకే మనం బాడీ లాంగ్వేజ్ క్లస్టర్స్, అంటే ప్రవర్తనల సమూహాలను చూడాలి. ఉదాహరణకు, ఎవరైనా చేతులు కట్టుకుంటే వాళ్ళు డిఫెన్సివ్గా ఉన్నారని అనుకోక్కర్లేదు. బహుశా అక్కడ చలిగా కూడా ఉండొచ్చు. కాని చేతులు కట్టుకుని కళ్లలో చూడకుండా కొంచెం వెనక్కి వంగి ఉంటే అప్పుడు బహుశా వాళ్ళు అసౌకర్యంగా ఫీలవుతున్నారని మనం అర్థం చేసుకోవచ్చు.
కేవలం వ్యక్తిని చూస్తే సరిపోదు, వాళ్ళున్న పరిస్థితి అంటే కాంటెక్స్ట్ కూడా చాలా ముఖ్యం. అదే మన అవగాహనలో రెండో స్థాయి, సందర్భం. అంటే ఏ ప్రవర్తన కూడా శూన్యంలో జరగదు కదా, అది చుట్టూ ఉన్న పరిస్థితిని బట్టి చాలా మారుతుంది. అందుకే ఎవరినైనా అర్థం చేసుకునే ముందు వాళ్ళున్న ఆ వాతావరణాన్ని, ఆ పరిస్థితిని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. దీన్నే మనం సిచ్యువేషనల్ అవేర్నెస్ అంటాం. దీనికి ఒక సింపుల్ ఉదాహరణ చూద్దాం. ఒక జాబ్ ఇంటర్వ్యూలో ఒక వ్యక్తి చాలా ఫార్మల్గా, జాగ్రత్తగా మాట్లాడతాడు. కానీ అదే వ్యక్తి ఇంట్లో ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు చాలా ఫ్రీగా, సరదాగా ఉంటాడు. అంటే ఏంటి? సిచ్యువేషన్ని బట్టి ప్రవర్తన మారుతుంది. కాబట్టి పరిస్థితిని గమనించకుండా ఎవరి ప్రవర్తనపైనా ఒక అభిప్రాయానికి రాకూడదు. మనం చాలాసార్లు చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటంటే, ఒకరి ప్రవర్తనను చూసి వాళ్ల క్యారెక్టరే అంతా అని వాళ్ల వ్యక్తిత్వానికి ముడిపెట్టేస్తాం. కాని నిజానికి ఆ ప్రవర్తనకు వాళ్ళున్న పరిస్థితే కారణం కావచ్చు. దీన్నే ఫండమెంటల్ ఆట్రిబ్యూషన్ ఎర్రర్ అంటారు. దీన్ని మనం అవాయిడ్ చేయాలి. సరే, ఇప్పటిదాకా ఏంటి, ఎలా చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాం. మన విశ్లేషణలో అత్యంత కీలకమైన భాగం మానవ చర్యల వెనక ఉన్న ఆ అసలు కారణం. అదే ఎందుకు. ఇక్కడ లారీ రోసన్ చెప్పిన ఒక మాట మన ఆలోచనా విధానాన్నే మార్చేస్తుంది. ఆయనేమన్నారంటే, పైకి మన ప్రవర్తనలు ఎంత సంక్లిష్టంగా, విభిన్నంగా కనిపించినా వాటి వెనక ఉన్న ప్రేరణలు అంటే మోటివేషన్స్ చాలా సింపుల్గా అందరికీ ఒకేలా ఉంటాయట. ఇక్కడే మనకు ఆ అసలు రహస్యం అర్థమవుతుంది. మనం మొదట్లో మాట్లాడుకున్నాం కదా, తాలిబాన్ అబ్బాయి, ఆ హార్వర్డ్ స్టూడెంట్, వాళ్ళిద్దరూ ప్రేరణా స్థాయిలో ఒకటే. ఇద్దరూ కోరుకునేది గౌరవం, ఒక కమ్యూనిటీలో గుర్తింపు, జీవితానికి ఒక అర్థం, ఒక ఉద్దేశ్యం. వాటిని సాధించడానికి వాళ్ళెంచుకున్న దారులు చాలా వేరు, చాలా భయంకరంగా వేరు. కానీ వాళ్ల లోపలున్న ఆ మూల అవసరాలు మాత్రం ఒక్కటే. ఈ మానవ అవసరాల్ని మనం స్థూలంగా మూడు రకాలుగా చూడొచ్చు. ఒకటి, మన మనుగడకు అవసరమైన శారీరక అవసరాలు. రెండు, ఇతరులతో సంబంధానికి కావాల్సిన ప్రేమ, కేర్ వంటి రిలేషనల్ అవసరాలు. మూడు, మనం ఎదగడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి అవసరమైన ఆకాంక్షాపూరిత అవసరాలు. ఈ ఐడియాను ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చూద్దాం. మనలో చాలామంది ఇళ్లల్లో జరిగేదే. ఒక భార్య తన భర్త గిన్నెలు సరిగ్గా తోమలేదని పదే పదే కోప్పడుతూ ఉంటుంది. కాని అసలు గొడవ ఆ గిన్నెల గురించి కానే కాదు. ఇది చాలా ముఖ్యం. ఇది ఆమె అవసరాల గురించి. ఆమెకేం కావాలి? తన ఇల్లు ఒక పద్ధతిలో, ఒక క్రమంలో ఉండాలి. రోజంతా కష్టపడ్డాక తనకు కాస్త విశ్రాంతి కావాలి. తను పడుతున్న కష్టానికి గౌరవం కావాలి. అన్నిటికన్నా ముఖ్యంగా తను ప్రేమించబడుతున్నాననే ఒక ఫీలింగ్ కావాలి. ఆ గిన్నెలపై ఉన్న మరక తన ఈ అవసరాలు తీరడం లేదనడానికి ఒక సింబల్ మాత్రమే.
అయితే ఇలా ఇతరులను అర్థం చేసుకుంటే వాళ్లు చేసే తప్పుల్ని కూడా ఒప్పుకున్నట్టేనా? ఇది చాలా మందికి వచ్చే సందేహం. ఈ అపోహను ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. ఒకరి ప్రవర్తన వెనుక ఉన్న కారణాన్ని అర్థం చేసుకోవడం వేరు, వాళ్ళ ప్రవర్తనను సమర్థించడం వేరు. ఈ రెండూ ఒకటి కాదు. మనం తాలిబన్ యోధుడి ప్రేరణను అర్థం చేసుకోవచ్చు, కానీ అతని హింసాత్మక చర్యలను ఎప్పటికీ సమర్థించలేం, అంగీకరించలేం. లారీ రోజన్ చెప్పినట్టుగా అర్థం చేసుకోవడమనేది బలహీనత కాదు, అది ఒక శక్తి. ఎలాంటి ప్రపంచంలో మనం జీవించాలనుకుంటున్నామో అలాంటి ప్రపంచాన్ని నిర్మించుకోవడానికి అవగాహన అనేది ఒక పవర్ఫుల్ టూల్. సరే, ఇదంతా బాగుంది. మరి దీన్ని మన నిజ జీవితంలో ఎలా ఉపయోగించాలి? ఈ ఫ్రేమ్వర్క్ని ఉపయోగించి నమ్మకాన్ని ఎలా పెంచుకోవాలో, ఇప్పుడు ఆచరణలో ఏం చెయ్యాలో చూద్దాం. నమ్మకాన్ని పెంచుకోవడానికి ఇక్కడ ఒక 4 అంచెల పద్ధతి ఉంది. 1, ఎలాంటి జడ్జ్మెంట్ లేకుండా కేవలం గమనించాలి. 2, వాళ్ల ప్రవర్తనను వాళ్ళున్న పరిస్థితితో కలిపి చూడాలి. 3, మనల్ని మనం ఈ కీలకమైన ప్రశ్న వేసుకోవాలి. ఈ ప్రవర్తన ద్వారా వాళ్ళు ఏ ప్రాథమిక అవసరాన్ని తీర్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు? ఇక నాలుగోది మరియు ముఖ్యమైనది, వాళ్ల ప్రవర్తనకు రియాక్ట్ అవ్వకుండా వాళ్ల అవసరానికి రెస్పాండ్ అవ్వాలి. ఇలా చేసినప్పుడు మన పరిశీలన నిజమైన కనెక్షన్గా, నమ్మకంగా మారుతుంది. కాబట్టి ముగించే ముందు ఒక్కసారి ఆలోచిద్దాం. ఈ ఫ్రేమ్వర్క్ని మన జీవితంలో వెంటనే అప్లై చేయొచ్చు. ఈరోజు మన జీవితంలో ఉన్న ఎవరైనా సరే, ఒక కొలీగ్, ఒక ఫ్రెండ్ లేదా మన కుటుంబ సభ్యుణ్ణి, వాళ్ల ప్రవర్తనను మాత్రమే కాకుండా దాని వెనుక ఉన్న వాళ్ల లోతైన అవసరాల కోణం నుండి నిజంగా చూడ్డానికి ప్రయత్నిద్దాం. ఈ చిన్న మార్పు మన సంబంధాలలో అద్భుతమైన మార్పులను తీసుకురాగలదు.